Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. చిన్న వాక్యాన్ని ధ్యానించుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 30వ వచనం. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జన సమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టిందెవరని అడగగా, ఆయన శిష్యులు, జన సమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, మమ్మల్ని ముట్టిందెవరని అడుగుచున్నావా అన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యములో దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్నప్పుడు జన సమూహము ఆయనను వెంబడిస్తూ, ఆయన ద్వారా కార్యాలు ఆశిస్తూ, ఆయనను అనేకులు ఆయనను విన్నపించుకోవడానికి ఆయన మీదకు వస్తున్నారు. అయితే తనలో నుండి ప్రభావం వెడలింది గ్రహించాడు దేవుడు. తన చుట్టూ వాళ్ళు తాకుతున్నారు, మీద పడుతున్నారు, కానీ తనలో నుండి ప్రభావం వెళ్ళిపోయింది. నన్ను ఎవరు ముట్టారు, నా వస్త్రాలు ఎవరు తాకారు అని అంటున్నప్పుడు ఆయన శిష్యులు ఈ విధంగా చుట్టూ చేరిన వారి మధ్యన ప్రత్యేకంగా అడుగుతున్నారు అని యేసు ప్రభు యొక్క మరి గొప్పతనాన్ని గ్రహించక వాళ్ళు, ప్రభువా నీ చుట్టూ అందరూ నిన్ను తాకుతున్నారు కదా అన్నారు. కానీ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావపు స్త్రీ, మరి 12 సంవత్సరాల నుంచి రక్తం పోతూ బలహీనపడిన ఆమె దేవుని స్వస్థపరచమని అడగడానికి ముందుకొచ్చి తన విన్నపించుకోవాల్సిన సమస్యను చెప్పుకోలేక సంకటపడిన ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఈయన ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి, ఈ ప్రభువు ద్వారా అనేకులు మేలులు పొందుకున్నారని తన మనసులో విశ్వాసం ఉంచింది. తను రక్తస్రావము, నిజమే, స్త్రీకి మరి విడవక రక్తస్రావం అయినప్పుడు శరీరం నిస్సహాయత కోల్పోతుంది, శక్తిహీనత కలుగుతుంది. మరి ఆచారబద్ధకంగా చూస్తే రక్తస్రావపు స్త్రీ ఒక వేరుపడి ఉండాల్సిన పరిస్థితి. అయితే ఆమె తన బాధను అందరి ముందు చెప్పుకోలేనప్పుడు తానే నిర్ణయం తీసుకుంది. ఆ రోగము చేత సంకటత పడిన ఆమె నిర్ణయం తీసుకుని ఆయనను తాకింది. వెనక నుంచి ఆయన వస్త్రాన్ని తాకింది. దేవుడు వెంటనే నన్ను ఎవరు తాకారు అని దేవుడు చెప్పాడు. ఆయనలోంచి ప్రభావం ఆమెలోకి వెళ్ళింది, ఆమె రక్తధార కట్టింది. అయితే అందరూ ఆయన మీద పడుతున్నారు. ఆమె అతన్ని తాకినప్పుడు ఆమెలోకి ఆయన ప్రభావం వెళ్ళింది. నిజమే, ఈరోజు దేవుని కలిగి ఉన్నాం, దేవుని జనాంగంగా ఉంటున్నాం, దేవుని వెంబడిస్తున్నాం. కానీ కార్యాలలో దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క విలువను ఎరగక జీవించిన స్థితిలో కేవలం నామకార్థంగా ఆయనను మరి వెంబడిస్తున్న వారు ఎంతమందో ఆయన మీద పడుతున్నారు, ఆయన కార్యాలు ఆశిస్తున్నారు, పడుతున్నారు.
మరి శిష్యులు అంటున్నారు, ఇంతమంది నిన్ను తాకుతున్నారు, నీ మీద పడుతున్నారు, ఇంకా ఎవరు నన్ను ముట్టారు అని అడుగుతున్నావా అని యేసుప్రభుని క్వశ్చన్ వేశారు. ఈరోజు కూడా దేవుని కలిగిన జనము, దేవుని ప్రజలుగా పేరు పెట్టబడిన వారు, మరి దేవుని యొక్క నామాన్ని వెంబడిస్తున్న వారు చాలామంది ఉన్నారు. కానీ ఆయనలో అద్భుతాలు ఏమంటున్నారు? మరి ఆయన గొప్ప నామమును చవి చూడలేక చాలామంది యేసుప్రభు శక్తిహీనుడు అంటున్నారు. ఆయన బలహీనతను మరి కలిగిన వాడిగా ఆయనను గుర్తిస్తున్నారు. కానీ ఆయన ప్రభావమును ఎవరు గుర్తించట్లేదు. కానీ దేవుడి కార్యాన్ని ఆమె నిర్ణయించుకొని విశ్వాసముంచి తాకినప్పుడు వెను వెంటనే ఆమె స్వస్థత పొందింది. అందుకే దేవుడు అంటాడు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము కలదాని వైపుమ్ము. మనలో విశ్వాసం ఉండాలి. అవును, దేవుడు ప్రభావము అతనిలో నిక్షేపంగా ఉంటుంది. ఈరోజు మనకు విశ్వాసం ఉంటే ఆ విశ్వాసము ద్వారా ఆ శక్తిని మనము రిసీవ్ చేసుకుంటాం. అందుకే మనలో, మన యొక్క విలువల్లో దేవుని అవసరత, పరిస్థితులలో కలుగుతున్న వేదనలో మరి దేవుడు కార్యరూపి సంకటత పడినప్పుడు ఆయనను వెంబడించి నాకు అద్భుతం చేయి ప్రభువా, ఆయన ద్వారా ఈ కార్యం చెప్పుకోలేని స్థితి, వ్యక్తపరచలేని స్థితి, మరి అది బలహీనపరుస్తున్న శరీరపు నిస్సహాయత కూడా కలిగి ఉంది. మరి తను సంకటపడి విసిగిపోయి ఆయన ద్వారా నాకు కార్యము కావాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు తన నిర్ణయంలో దేవుడు కార్యం చేశాడు. అయితే ఆయనలో నుంచి ప్రభావము వెడలి ఆమెను తాకిన ఆమె వెనువెంటనే రక్తస్రావము కట్టబడి ఉన్నది. దేవుని బిడ్డ, దేవునిలో ప్రభావం ఉన్నదని ఎంతమంది తెలుసుకుంటున్నారు? దేవునిలో ప్రభావ మహత్యము, ఆయన యొక్క నామము, ఆయన యొక్క గొప్ప ఉనికిని మరి లూకా సువార్తలో 6:19 వచనం చూద్దాము. లూకా సువార్త 6:19 వచనం. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను గనక జన సమూహమంతయు ఆయనను ముట్టవలెనని యత్నము చేసెను. దేవునికి మహిమ. దేవుడు ప్రభావ మహత్యము కలిగిన వాడు. ఆయనలో నుంచి ప్రభావము ఆయనలో నుండి బయలుదేరిందంట. దేవునికి మహిమ, దేవునికి మహిమ. ప్రభావము, దేవుని అనాయింటింగ్, దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం. అందుకే దేవుడు కార్యరూపి అయి తాను ఈ లోకంలో సంచరించినప్పుడు అనేక దయ్యములను, మరి రోగగ్రస్తులను ఆయనలో నుంచి అందరికీ కార్యాలు చేయడానికి దేవుడు తనలో నుండి బయలుదేరుతున్న ప్రభావము, తన కార్యాలు పొందుకోవడానికి తన యొక్క మహిమను మనకి ఇవ్వకోరుతూ ఈరోజు ఎంతమంది ఆయనను విశ్వసిస్తారో వారందరికీ కార్యం చేయడానికి ప్రభు కృప వారిలోకి రావటానికి పరిశుద్ధాత్ముడు అభిషేక రూపంతో ఆమెలో నుంచి మరి ఏ విధంగా కార్యంగా ఉన్నదో, హల్లెలూయా. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినది. ధైర్యముతో మరి ఆ యొక్క కార్యాన్ని పొందుకున్న ఆమె సమాధానము కలదానివై పొమ్ము.
దేవునికి మహిమ. అసమాధానాలు కలిగి, భక్తి విశ్వాస్యతలు కలిగి, మరి ఈ పరిస్థితి మాకెట్లా అని మనం బాధపడ్డంలో ఉంటున్నాం. కానీ దేవుడు కార్యం చేస్తాడు. ఆయన ప్రభావం కలిగిన నామము మనల్ని విడుదలిస్తుంది. ఈ విషయాన్ని మనము గుర్తించకపోయినా దేవుడు నామంలో పరమగీతంలో ఒక చక్కని వాక్యాన్ని చూద్దాము. పరమగీతము 1వ అధ్యాయంలో మరి నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. 2వ వచనంలో నువ్వు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన తైలము. దేవునికి మహిమ. గనుక కన్యలు నిన్ను ఆకర్షిస్తారు. దేవుడు పోయబడిన తైలం. ఇక్కడ మనం ప్రత్యేకంగా చూస్తే ఆయన ప్రేమ ద్రాక్షరసం కన్నా మధురమైనది. ఈ లోకంలో కష్టాల్లో ఉన్నవాళ్ళు దేవుని దగ్గరికి రావటానికి, దేవుడు కార్యాలు పొందుకోవడానికి, దేవుడు మాకు మేలు చేస్తాడు అన్నది రుచి చూసి తెలుసుకునే విధంగా ఆయన సన్నిధి కటాక్షం కోరట్లేదు. కష్టాలు ఉన్నప్పుడు కష్టాలు మైమరిపించేది ఒక వ్యసనంగా తాగి ఆ మైమరుపును కలిగి ఆ తాగుడు జీవితంలో మత్తిలిన స్థితి వారికి ఆ కష్టాల నుంచి వెసులుబాటుగా, ఆ మైమరుపుగా ఆ తాగిన స్థితి వల్ల జనాలు ఇష్టపడుతున్నారు. కానీ దానికన్నా మధురమైనది దేవుని ప్రేమ. మన కష్టాల లోతు పొడవు కనిపించకుండా ఆయన ప్రేమ అనుసంధానంలో నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన కలిగింది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. ఆయన పేరు పోయబడిన తైలం, అది గుబాలిస్తుంది, అది ఆకర్షిస్తుంది అనేకులు అక్కడ వెళ్ళడానికి, ఆయన ద్వారా కార్యాలు పొందుకోవడానికి. కన్యలు నిన్ను ప్రేమించుదురు, మమ్మల్ని ఆకర్షించుము, మేము నీ యొద్దకు వస్తాము. కన్యలు, అవును, దేవుని యొక్క నామము, ఆయన అభిషేకము ఈ లోకంలో కలిగి ఉన్నప్పుడు బాధ కలిగిన వారు, పీడితలతో ఉన్నవారు ఆయన ద్వారా కార్యం పొందుకోవడానికి ఆయనను వెతుక్కుంటూ వస్తున్నారు. హల్లెలూయా. అందుకే ఆయనలో అభిషేకము ప్రభావముతో ఎప్పుడైతే ఆమె నిర్ణయం తీసుకుని విశ్వాసంతో ఆయన తాకిందో, ఆమె శరీరంలో ఆ ప్రభావము వెడలి రక్తస్రావపు ధార కట్టబడి ఉన్నది. దేవునికి మహిమ. మరి ఇక్కడైతే ఆయనలో ప్రభావమును బయలుదేరి అందరినీ స్వస్థపరచుండెను గనక జన సమూహము ఆయనను తాకాలని, ముట్టాలని, ఆయనను తాకడానికి ముట్టడానికి ఇష్టపడుతున్నారు. దేవుడిలో నుంచి ఆయన పోయబడిన తైలాభిషేకం లాంటి వాడు. ఆయనలో నుంచి ఆ సువాసన, ఆయన స్వస్థపరిచే నీతి, ఆయన మనుషులకు కలిగించే రక్షణ, ఆయన మనుషులందరి పక్షాన చేయాల్సిన కార్యము మనుషులందరూ ఆకర్షించడానికి పాపులు, బలహీనులు, మరి రోగపీడితలు, రుగ్మతలు, అనేక మంది ఏ ఏ దోషాలతో పట్టబడి ఉన్నవారు వాళ్ళందరూ ఆయన కొరకు నిరీక్షిస్తూ ఆయన ద్వారా విమోచన పొందడానికి ఇష్టపడుతున్నారు. అందుకే కీర్తన 108:5 వచనంలో, దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావం సర్వభూమి మీద కనబడనిమ్ము.
నీ ప్రియులకు విమోచింపబడినట్లుగా నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము. దేవుడి మరి ప్రభావం సర్వభూమి మీద కనబడనిమ్ము. ఆయన ప్రియులకు విమోచించబడినట్లుగా, ప్రియులు దేవుని కోరుకునేవాళ్ళు, ఆయనని ఇష్టపడేవాళ్ళు, ఆయన ద్వారా కార్యాలు ఆశించేవాళ్ళు, ఆయన యొక్క కార్యం నాలో జరగాలనుకునేవాళ్ళు ఈరోజు ఎంతమంది ఉన్నారో ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ప్రభు కార్యం జరిగించడానికి నీ ద్వారా మహిమ పొందగోరుతున్నాడు గనక దేవుని మహత్యము మరి మనల్ని విడిపించడానికి కొరకు నీ కుడి చేతిలో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము అని అడగడం గొప్ప కార్యం. అవును దేవుని బిడ్డ, ప్రభు కార్యాల కొరకు మనము <clears throat> విశ్వాసము హెచ్చించి ఆయన ద్వారా మనకు విడుదల, ఆయనే మనకు ఉద్ధరణ, ఆయనే మనకు విమోచన. దేవుడి కార్యం, దేవుని యొక్క కృప నాలోకి రావాలి, నన్ను స్వస్థపరచాలి, నా జీవితాన్ని బాగుపరచాలి. నిజమే, కన్యకలు ఆయనను ఆకర్షించడానికి దేవుడు తన కుమారుణ్ణి అభిషేకించి మన మధ్యకి పంపించడము పోయబడిన తైలములాగా అనేకులు ఆయన ద్వారా కార్యాలు పొందుకోవడానికి ఆకర్షించబడాలని లూకా సువార్త 4వ అధ్యాయము 12వ వచనంలో ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువర్తమానం ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు హితవచనము ప్రకటించుటకు నన్ను పంపి ఉన్నాడు. నిజమే, దేవుని ఆత్మ నా మీద ఉంటున్నది. దేవుడు సువార్త ప్రకటించడానికి, విడిపించడానికి, స్వస్థపరచడానికి, తన ద్వారా కార్యాలు జరిగించడానికి ఆ తైలాభిషేకము తన కుమారుని అందుంచి తన కుమారుని ఈ లోకంలో అనేకుల కొరకు ఆ హితవచనాన్ని, ఆ యొక్క హీలింగ్ని, ఆ యొక్క కార్యాన్ని, దేవుని యొక్క అద్భుతాలు తన కుమారుని ద్వారా ప్రవహించడానికి ఆ పరిశుద్ధాత్మ పోయబడిన అభిషేకము కుమారుని అందుంచి ఈ లోకానికి పంపించడము నేనా ఉద్ధరణ అయి ఉంటున్నది. కాబట్టి పరిశుద్ధాత్మ కార్యాలు ఈరోజు దేవుడే కాదు, దేవుడి యొక్క నామాన్ని కలిగి ఉన్న వారికి కూడా దేవుడు అనుగ్రహించడానికి. అందుకే యేసుప్రభు అంటాడు, నా యందు విశ్వాసం ఉంచిన వారు నాకన్నా గొప్ప కార్యాలు చేస్తారు. ఆ పరిశుద్ధాత్మ అను వరమును మనకు కూడా ఇచ్చి మనం కూడా పొందుకొని మరి అపోస్తుల కార్యంలో చెప్పినట్టుగా అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, మీరు కలలు కంటారు, మీరు దర్శనాలు చూస్తారు, మీరు ఇలాంటి అద్భుత కార్యాలు చేయడానికి మరి యేసుప్రభు ఏ చర్యలతో తన కుమారుని లోకంలో ఉండడానికి పరలోక తండ్రి పంపించాడు ఆ యేసుప్రభుని. ఈరోజు ఆ యేసుప్రభు మనల్ని కూడా అభిషేకించి అనేకులకు రక్షణార్థంగా విడుదల కలిగించడానికి, ఆ ప్రభావ మహత్యాన్ని ఇతరుల వరకు వెళ్ళడానికి దేవుడు కృపను అనుగ్రహిస్తున్నాడు. అందుకే పరిశుద్ధాత్మ రెండవ కొరింథీ మొదటి అధ్యాయము 21వ వచనంలో, మీతో కూడా క్రీస్తునందు నిలచి ఉన్నట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయాలలో మనకు ఆత్మాను సంచ కరువును అనుగ్రహించి ఉన్నాడు. ముద్ర వేసి ఆత్మ అను సంచ కరువును. దేవుడు కృప, ఆయన కార్యాలు, ఆయన ప్రభావము, ఆయన పోయబడిన తైలముగా ఉండి ఆయన జరిగించిన నీతి, ఆయన చూపించిన అద్భుతాలు, ఆయన మనోహర సన్నిధి యేసుప్రభు ద్వారా యేసుప్రభు చుట్టూన్న వాళ్ళంతా ఆ మేలులు కావాలి అని పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ ఈరోజు ఆ యేసుప్రభు ఆ పరిశుద్ధాత్మ ద్వారా మన ద్వారా కూడా జరిగించడానికి ఆ ఆత్మతో ముద్ర వేసి ఆ అభిషేక తైలాన్ని యేసుక్రీస్తునందు మనల్ని కూడా జతపరుస్తూ ఆ అభిషేకాన్ని ఇస్తుంటుండగా దేవునికి మహిమ. మరి దేవుడు కార్యాలు ఆ రోజు రక్తస్రావపు స్త్రీ ఆమెలో ఏ విధంగా కార్యము జరిగి ఆ రక్తము దారగా కట్టబడి ఉన్నదో, హల్లెలూయా. ఈరోజు నీ ప్రార్థన నా ప్రార్థన ద్వారా కూడా విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది కనుక దేవుడు చేస్తాడు, ఆయన మన పక్షాన ఆ ప్రభావం కలిగి ఉన్నాడు అని ఎంతమంది నమ్ముతారో, ఎంతమంది విశ్వసిస్తారో దేవుడు వారిలో కార్యము చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి మహిమ. అయితే దేవుడు సన్నిధిని అనేకులు వెంబడిస్తున్నారు, ఆయన చుట్టూ చేరారు. కానీ విశ్వాసముంచి తాకిన ఆమెలోనే ఆ ప్రభావం వెళ్ళింది. ఈరోజు దేవుని యొక్క నామంలో అనేకులు నామకార్థంగా ఆయన సన్నిధిని కలిగి ఉన్నారు. కానీ ఎవరు విశ్వాసముంచి, అందుకే ప్రత్యేకంగా ఆ మాట రాయబడి ఉంది, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఎందుకంటే దేవుడు చేస్తాడు అని నమ్మి చేయాల్సిన ఆయన అభిషేకాన్ని ఇతరులోకి చొప్పింపజేయాల్సిన ఆ స్వస్థత కార్యాలు జరగాల్సిన అభిషేక అనాయింటింగ్లో ఇంకా ఆయన పోయబడిన తైలాలు, ఆయన యొక్క అభిషేకము అనేకులు ఆకర్షించి నేటి వరకు మారడానికి దేవుని యొక్క కార్యాలు ఆగిపోలేదు, దేవుని యొక్క మహత్యం ఆగిపోలేదు. దేవుడు సర్వశక్తిమంతుడిగా అంత్యదినాలో అందరి మీదకి ఆత్మను కుమ్మరించి ఆయన మహత్య కార్యాలు జరిగించ ఉద్దేశించాడు కనుక ఎంతమంది ఆయనను విశ్వసిస్తే ఆయన కన్నా గొప్ప కార్యాలు జరిగించడానికి తన తండ్రి ద్వారా మనం కృప పొందుకొని కుమారుని అభిషేకించిన దేవుడు నిన్ను నన్ను అభిషేకించి వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నిజమే దేవుని బిడ్డ, ప్రయత్నాల మీద ఉంటున్న ఆసక్తి, నమ్మకం మీద ఉంటున్న మరి దేవుని మీద ఆయన కార్యాల మీద నమ్మకాన్ని హెచ్చించలేకపోతున్నాం. ప్రయత్నాలంటే ఇష్టపడుతున్నాం, కానీ విశ్వసించాలి అంటే ఏ విధంగా జరుగుతుంది? విశ్వాసం అనేది అందరి హృదయాలలో మరి మన ద్వారా, మన అభిలాషల ద్వారా అవి జరగవు, దేవుని యొక్క శక్తి ద్వారా అవి మనలోకి జరుగుతాయి కనుక మనం ఆయన కార్యాలకు సాక్షులై ఆయనను మహిమపరుద్దాం. దేవుడి వాక్యం ద్వారా మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. Thank you Spirit God. పోయబడిన తైలంలాగా ఉంటున్న నీ నామము, నీ ప్రభావ మహత్యంలో నుండి అనేకులను తాకాలని ఎట్లా ఇష్టపడుతున్నారు. ఈరోజు ఆ మహత్యాన్ని కలిగి మేము కూడా జీవించడానికి, నీ అందు విశ్వాసం ఉంచిన వారికి కూడా నీకన్నా గొప్ప కార్యాలు చేసే వరాలు ఇస్తున్నారని, ఆ కార్యాల ద్వారా ఇంకా నీ యొక్క కార్యాలు ఆగిపోలేదని అనేకులను తెలుసుకోవడానికి సూచక్రియలు, మహత్కార్యాలు మరి తెలియబడిన వారికి కార్యంగా ఉంచడానికి, అయ్యా నశించిపోతున్న వారికి రక్షణగా ఉండడానికి ఇంకా మమ్మల్ని ఆకర్షించుము. ఆ గుబాలింపులు ఎవరు ఏ విధంగా బంధించలేరని తెలుసుకోవడానికి ప్రభు నీతి ప్రతి ఒక్కరిలో మహిమార్థంగా ఉండాలని, ఆయన కృపలో ఎంతమంది వాక్యాన్ని విన్నారో వారందరిలో కార్యరూపంగా ఉండి ఆ మహిమ కార్యాలు జరిగించి, వింటుండగానే ఏ రోగపీడితైన విడుదలవ్వాలి, ఏ దోషమైన విడుదలవ్వాలి, ఏ సమస్యలైన వారిలో మరి నీ ద్వారా కార్యం పొందుకుంటామన్న విశ్వాసం ఉంచినప్పుడు అది ఏదైనా ఎంతదైనా నీ నామంలో సాధ్యమని చెప్పిన ఆ నామం వారిలోకి చొప్పింపజేస్తుండగా ప్రతి ఒక్కరిని ముట్టి నీ సమాధానంతో నింపి మహిమార్థంగా ఎత్తిపట్టమని ఏసునామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.